చూస్తున్నారు తెలంగాణ సమాచారం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది జిల్లా కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ కొమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి బండి సంజయ్ పైన విరుచుకుపడ్డారు గత గడిచిన ఐదు సంవత్సరాల్లో బండి సంజయ్ కు ఏమీ రుణాలు తెలియలేదని చెప్పారు అటు పార్లమెంట్ సమావేశాలు జరుగుతుంటే వీరు పాదయాత్ర చేస్తూ తిరుగుతున్నారని చెప్పారు కేవలం వీరికి ఎలక్షన్ వస్తేనే దేవుడు గుర్తొస్తానని చెప్పారు ఈ సమావేశంలో డిసిసి ఉపాధ్యక్షులు మోహన్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు రహమత్ హుసేన్ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు పులి అంజయ్ నాయులు గౌడ్ జిల్లా కాంగ్రెస్ నాయకులు రామిడి రాజరెడ్డి కంకణాల అనిల్ కుమార్ బాల భద్రశంకర్ మహమ్మద్ అమీర్ తదితరులు పాల్గొన్నారు ఎంపీ కుమార్ గారు అక్కడ పార్లమెంట్ సమావేశాలు ఎగ్గొట్టి ఇక్కడ పాదయాత్రలు ఈరోజు కొండగట్టులో పూజ చేసి మెడిపెలికాలం స్టార్ట్ చేయడం జరిగిన ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను ముఖ్యంగా ఏంటంటే బండి సంజయ్ గారు గతంలో రెండు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయి మూడోసారి నాకు హార్ట్ అటాక్ వచ్చిందని అపోలో హాస్పిటల్లో పంట పెట్టనే ప్రజల్లో ఒక స్పందన వచ్చింది అని సార్లు ఓడిపోయాడు కదా ఒకసారి సింపల్గా ఈసారి గెలిపిద్దామనే ఉద్దేశంతో ఆ రోజు బండి సంజయ్ గారిని కరీంనగర్ ప్రజలు గెలిపించడం జరిగింది గెలిపించిన తర్వాత ఏం చేసిండాయా అంటే ఈ యొక్క జిల్లాకు నయా పైస పని చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఒక కొబ్బరికాయ కొట్టేసి నాలుగు పిల్లర్లు వేసి ఆ పని రోజు నడుస్తూనే ఉన్నది ఎప్పుడో వారు ఎంపీ అయినప్పుడు స్టార్ట్ చేసినట్టు అయితే ఇప్పటివరకు కంప్లీట్ అయ్యేది ఇప్పుడు స్టార్ట్ చేసిన పని మరి అవుతుందా రేపు పొద్దున ప్రభుత్వం మారితే మరి ఆ పని అక్కడే ఆగిపోతాను కూడా ఈ సందర్భంగా నేను మీకు అడుగుతా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యమైన విషయం ఏంటంటే బండి సంజయ్ గారికి ఈ యొక్క కరీంనగర్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ నియోజకవర్గం మీద ఎలాంటి అవగాహన లేదని కూడా సందర్భంగా తెలియజేస్తాను పక్కన చెప్పవే అంటే నా నలభై రెండు మండలాల పేర్లు కూడా చెప్పేటటువంటి వ్యక్తి మన బండి సంజయ్ ఈరోజు రామ మందిరం పేరు చెప్పి తిరిగి మరొకసారి ఓట్లాడగల ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర పెట్టి ప్రజలకు రావాలని చూస్తూ ఉన్నారు అది ఆయన వ్యక్తిగత ఆరాటం తప్ప ఈరోజు రాబోయే కాలంలో ఆయన ఎటువంటి పరిస్థితి గెలవడానికి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఉన్న ప్రభాకర్ గారు గతంలో ఏదైతే ఇరవై మూడు పనులు కావచ్చు మన పాస్పోర్ట్ ఆఫీస్ కావచ్చు అదేవిధంగా రైల్వే లైన్ కావచ్చు అదేవిధంగా తిరుపతికి ట్రైన్ కావచ్చు అదేవిధంగా షిరిడికి ట్రైన్ కావచ్చు అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే దాదాపు ఒక ఇరవై పనుల నుంచి ముప్పై పనులు దాకా కొన్న ప్రభాకర్ గారు చేయడం జరిగింది వినోద్ కావార్ వినోద్ ఎఫ్ఎం రేడియో కూడా తీసుకురావడం జరిగింది అదేవిధంగా వినోద్ కుమార్ గారు కూడా ఏమీ పని చేయలేదు ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా ఉండి కూడా ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా ఉండి కూడా ఈ రోజు వరకు కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఏం చేయలేదు